గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను నిజామాబాద్ రైల్వే SI మాట్లాడుతున్నా, సాయిరెడ్డి. ఈ మధ్యకాలంలో ఈ సూసైడ్ అటెంప్ట్ చాలా అవుతున్నాయి. మేము రెగ్యులర్ చూస్తున్నాం, వారానికి నలుగురు కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. ఆడవాళ్ళు కూడా వస్తున్నారు, మగవాళ్ళు కూడా వస్తున్నారు. మరి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, ఇంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ఇంటి ప్రాబ్లమ్స్ వల్ల, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల డైరెక్ట్గా ట్రైన్ ట్రాక్ పైన వచ్చేసి చనిపోతున్నారు. మరి ఇది కరెక్ట్ కాదండి. మనము ఒకసారి జన్మించినప్పుడు మరి దాన్ని సార్థకం చేసుకోవాలా. ప్రాబ్లమ్స్ అనేది అందరికీ ఉంటాయి. చిన్న వాళ్ళకు ఉన్నది, పెద్ద వాళ్ళకు ఉన్నది, ధనికులకు బీద వాళ్ళకు అందరికీ ఉంటాయి ఈ ప్రాబ్లమ్స్. ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఎన్నో పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, న్యాయస్థానం ఉన్నది, కలెక్టర్స్, ఎస్పీస్ చాలామంది ఉన్నారు. ఎన్నో చోట్ల పోయి మీ సమస్యను పరిష్కరించుకోవచ్చు, లేదంటే గల్లీలో సంఘాలలో కూడా పరిష్కరించుకోవచ్చు. మాటికి మాటికి వచ్చేసి మీరు ఊ అంటే చనిపోతున్నారు. వారానికి 4 చొప్పున చనిపోతున్నారు. మేము రెగ్యులర్గా చూస్తున్నాము, మేము రెగ్యులర్ కూడా మెసేజ్ పెడుతున్నాము. దయచేసి చనిపోవడం అనేది ముఖ్యం కాదండి, దానితో మీరు ఏం సాధించలేరు. చనిపోవడం అనేది తప్పు. మీరు ఎక్కడైనా సరే, ఏ విధంగా అయినా సరే మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోండి. సమస్య అంటే సమస్య వస్తుంది, ప్రతి మనిషికి సమస్య వస్తుంది. ఖచ్చితంగా తీసుకోవడానికి మనకు శక్తి ఉన్నది. ఎక్కడ నుంచి అయినా కానీ మనకు భగవంతుడు ఏదే విధంగా మనకు దానికి కల్పిస్తాడు. కాబట్టి దయచేసి మీరు ఈ సూసైడ్ అటెంప్ట్ అనేది మానుకోండి. సమస్యలు ప్రతి ఇంటి వారికి ఉంటాయి, పెద్దవారికి చిన్నవారికి అందరికీ ఉంటాయి. కాబట్టి దాన్ని అధిగమించండి. అలాగే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ ఉంది కాబట్టి మీరు ఈ ట్రైన్లలో ప్రయాణించేటప్పుడు మీ దగ్గర ఉన్న 50,000 కన్నా ఎక్కువ అమౌంట్ తీసుకెళ్ళకూడదు. తీసుకెళ్తే ఎలక్షన్ సీజర్ అవుతున్నాయి. ఏదైనా ఐటమ్స్ కూడా తీసుకెళ్తే మరి వాటికి సంబంధించిన బిల్స్ కూడా మీరు వెంబడబెట్టుకోవాలా. అట్లనే ముఖ్యంగా టికెట్ ఉండి ప్రయాణం చేయండి. ట్రైన్లలో టికెట్ ఉండి ప్రయాణం చేయండి. ఎందుకంటే యాక్సిడెంటల్గా మనకి ఏదైనా జరిగితే, టికెట్ ఉన్న ప్రయాణికుడు యాక్సిడెంటల్గా ఎక్కడైనా ఏమైనా జరిగితే మనకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. మరి ఆ కవరేజ్ కోసం అన్నా మీరు టికెట్ తీసుకోండి. ఏదో 50 రూపాయలు 100 రూపాయలు మిగులుతాయి కదా అని చెప్పేసి టికెట్ లేకుండా ప్రయాణించవద్దు. అది మీకు నష్టము. ఒకవేళ ఏదైనా జరిగితే మాత్రం మన వెనకాల ఉన్న మన ఫ్యామిలీ కూడా చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి దయచేసి టికెట్ తీసుకోండి. అట్లాగే ఈ సైబర్ క్రైమ్ గురించి కూడా మేము రెగ్యులర్గా ఈ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ పైన చెప్తున్నాము. సైబర్ క్రైమ్ తెలుసు కదా, సైబర్ క్రైమ్ అనేది మనకు ఇంతకుముందు దొంగలు ఇంటికి వచ్చేసి దోసుకపోయేది. ఇప్పుడు అట్లా కాకుండా వాడు ఫ్యాన్ కింద కూర్చొని ఫోన్ ద్వారా మనకు ఆపరేట్ చేస్తూ మనకు ఏదో ఒకటి ప్రైజ్ వెళ్ళిందని చెప్పేసి, ఇంకో రకంగా ఏదో చెప్పేసి బ్యాంక్ లోన్ ఇస్తున్నాం అని చెప్పేసి అలా రకరకాలుగా మనం మోసం చేస్తున్నారు. దయచేసి మీరు ఆధార్ కార్డ్ నంబర్ కానీ, ఓటర్ కార్డ్ నంబర్ కానీ, OTP number కానీ చెప్పకుండా మరి మీ అమౌంట్ని మీ బ్యాంకు నుంచి కొల్లగొట్టుకోకుండా జాగ్రత్త పడాలని నేను విన్నవిస్తున్నాను. Thank you. Parents పిల్లల్ని కొద్దిగా వాళ్ళని ఒక చూపు చూడండి. రోజు వాళ్ళు ఎక్కడ మూవ్మెంట్ చేస్తున్నారు, ఎటు వెళ్తున్నారు, వాళ్ళ ఫోన్ ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారో చూడండి. చాలా మటుకు ఇట్లా లవ్ అఫేర్స్లో కూడా పడి మరి పెద్దలు ఒప్పుకుంటారా లేదా అని చెప్పేసి కూడా చనిపోతున్నారు. మన రీసెంట్లీ మరి బాసల్లో ఓ జంట కూడా చనిపోయింది. అది చిన్న సమస్య ఏం కాదు, పెద్దలతో ఈ సమస్యని పరిష్కరించుకొని పెళ్లి చేసుకోవచ్చు. కానీ అట్లా కాకుండా పెద్దలు ఏదో అంటారని చెప్పేసి అది కుదరనివ్వరని చెప్పేసి చనిపోతున్నారు. ఆ పిల్లల యొక్క నడవడిక కానీ, వాళ్ళు ఎక్కడ పోతున్నారు, పొద్దున నుంచి ఈవినింగ్ వరకు ఎక్కడ వెళ్తున్నారు కొద్దిగా గమనిస్తూ ఉండండి. చిన్నప్పటి నుంచి మనం కంట్రోల్ పెడితే పిల్లలు బాగుపడతారు. అట్లాగే రైల్వే స్టేషన్లో కూడా చిన్న చిన్న పిల్లలు ప్లాట్ఫామ్ మీదకి వస్తున్నారు స్కూల్కి అని చెప్పేసి.
కాలేజీకి అని చెప్పేసి బయటకు వెళ్తున్నారు మీకు చెప్పి, కానీ ఇక్కడ ప్లాట్ఫామ్ మీద వస్తున్నారు. నిన్న కూడా మేము ఒక నలుగురిని చంద్రాయన్ పల్లి నుంచి ఒక నలుగురు స్టూడెంట్లు వచ్చారు. వాళ్ళు వచ్చి ఎందుకు వచ్చారు అంటే కూడా వాళ్ళు సరైన సమాధానం చెప్పకుండా ఏదో జరుగుతున్నారు. అది చాలా బ్యాడ్ హ్యాబిట్లకు పిల్లలు పాడైపోతున్నారు. మరి వాళ్ళని కంట్రోల్ చేసుకున్న బాధ్యత మీది. మీతో కాకుంటే పైన పోలీస్ స్టేషన్స్ ఉంటాయి, అక్కడ పిలిపియండి, కౌన్సిలింగ్ ఇప్పియండి. Thank you.